తోకచుక్క పదమూడో భాగం. ఇందు సూట్ కేసుతో బయటకు వచ్చింది. విడాకులు మంజూరయ్యాక ఎక్కడ ఉండాలో అర్థం కాలేదు ఆమెకి. నువ్వు మాతో ఏ సంబంధం పెట్టుకోవడానికి వీల్లేదు. మమ్మల్ని సంప్రదించే వాడితో తిరిగావా? ఇంతవరకు నీ ఇష్టం వచ్చినట్లు ఎట్లా బతికావో అట్లాగే బతుకు. నీ చావు నువ్వు చావు. అసలు ఇంతకన్నా నువ్వు చచ్చి ఉంటే కొన్ని రోజులు ఏడ్చి ఇంతే కర్మని సరిపెట్టుకునేవాళ్లం. ఆ యోగం కూడా లేకుండా చేశావు. జీవితాంతం ఏడుస్తూ గడపాలి మేము. మమ్మల్ని తలెత్తుకుని తిరగకుండా చేశావు. మమ్మల్ని ఇంత బాధ పెట్టి నువ్వేం బాగుపడతావే, అనుభవిస్తావు. తల్లి ఇందుకు శాపనార్థాలు పెట్టింది. తండ్రి ఆ మాటలేవీ అనలేదు. కానీ ఎంతో బాధని అవమానాన్ని అణుచుకుంటున్నట్లు ఆయన మొహమే చెప్తుంది. డబ్బున్నవాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది. మనకు డబ్బు లేదు. ఇప్పుడు నువ్వు చేసింది ఎత్తి చూపి నీ చెల్లెలి పెళ్లికి ఇంకాస్త డబ్బు గుంజాలని చూస్తారు. నీ వదిన మా మీద ఇంకాస్త పెత్తనం చెలాయిస్తుంది. కాలం మారింది, లోకం మారింది. కానీ అది మనలాంటి వాళ్ళకి మాత్రం కాదు. ఏ కాలమైనా డబ్బున్న వాళ్ళకే అనుకూలం. మధ్యతరగతి మానవుడికి స్వతంత్రంగా జీవించే హక్కు లేదు. నీతో పాటు మా అందరి జీవితాలు ముడిపడి ఉన్నాయని మర్చిపోయావు అన్నాడు తండ్రి. ఇంకా నీ దారి నీది, మా దారి మాది. మాతో మాట్లాడడానికి గాని కలుసుకోవడానికి గాని వీల్లేదు. ఇద్దరూ నిష్కర్షగా చెప్పారు. ఉద్యోగం పోయింది, వివాహ బంధం పోయింది, పేగు తెంచుకుని పుట్టిన పాప వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు బంధం తుంచుకున్నారు. అన్నిటినీ అందర్నీ పోగొట్టుకుని ఇందు ఒంటరిగా మిగిలిపోయింది. అయినా అధైర్యపడలేదు. హేలీ మెరుగైన వైద్యం కోసం బంటిని ముంబై తీసుకెళ్లాడు. మరో పది రోజుల్లో వచ్చేస్తాడు. ఈ లోపల ఎక్కడుండాలి? ఏం చేయాలి? ఇందు తన మెడలో గొలుసు అమ్మేసింది. ఇందిరానగర్లో ఒక ఆవిడ హాస్టల్ నడుపుతుంది. నలుగురు అమ్మాయిలకి ఒక గది. కాస్త చవకగానే ఉంది. కాఫీ, భోజనం ఆవిడే ఇస్తుంది. అక్కడ చేరి ఉద్యోగం వెతుక్కోవాలని నిర్ణయించుకుంది ఇందు. పొద్దున్నే లేవటం, కాఫీ తాగటం, స్నానం చేసి ఏదన్నా తిని ఉద్యోగాలు ఏమన్నా దొరుకుతాయేమోనని చూడడం తప్ప ఇంకేం కార్యక్రమాలు లేవు. హరీష్ పెళ్లి కుదుర్చుకుని అందరికీ పార్టీ కూడా ఇచ్చాడు. అపూర్వ అందం, డబ్బు, వైభవం చూసి అంతా వెయ్యి నోళ్లతో హరీష్ అదృష్టాన్ని పొగిడారు. మంచివాడివి, నీకంతా మంచి జరుగుతుంది, దాని మొహాన కొట్టినట్లు భలే చేశావులే అంటూ ఒక్కొక్కళ్ళు పొగుడుతుంటే హరీష్ ఉప్పొంగిపోయాడు. ఇట్లాంటివి పనిగట్టుకుని మరీ చెవిని వేసిపోయేవాళ్లు ఉంటారు. అట్లాంటి వాళ్ళొకళ్ళు ఇందుకి చెప్పారు. ఇందు పట్టనట్లు ఉండిపోయింది. హేలీ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తుంది. హేలీ తిరిగి వస్తే తను కలుసుకోవటం ఎట్లాగో, అతనికి తెలుస్తుందో లేదో ఇందు మనసు నిండా అదే ఆలోచన. ఇందు ఫోన్ హరీష్ తీసేసుకున్నాడు. అది అతని పేరు మీదే ఉంది. ఇంకొక ఫోన్ కొనేందుకు ఇందు దగ్గర డబ్బు లేదు కూడా. అయినా ఏమనకుండా ఊరుకుంది. ఇందు ఆఫీసులో పనిచేయడం లేదు కాబట్టి హేలీ ఆఫీస్కి వచ్చే అవకాశం లేదు. అతనికి తెలిసిన ఇల్లు వదిలి వచ్చేసింది. అందుకే ఇందు హేలీకి తన విషయం తెలియాలని అతని ఆఫీస్కి వెళ్ళింది. హేలీ హైదరాబాద్ రాగానే తనకు చెప్పమంది. హాస్టల్ నెంబర్ ఇచ్చింది. హేలీ వచ్చేశాడు. ఆ రోజు ఇందుకి ఫోన్ చేసి చెప్పింది రాగిణి. ఆ నిజంగానా? బాబుకి ఎలా ఉంది? ఇందు ఆత్రంగా అడిగింది. బాగుంది. అందుకే మొక్కులు తీర్చేయాలని గుళ్ళకి తిరుగుతున్నారు. లీవ్ కూడా పొడిగించాడట రాగిణి చెప్పింది. ఇందుకి ఆనందంతో ఇంకేం అడగబుద్ధి కూడా కాలేదు.
హేలీతో మాట్లాడాలి. ఎన్నెన్నో చెప్పాలి. ఎన్నో అడగాలి. హేలీని చూడాలని మనసు తహతహలాడిపోతుంది. ఇందు అణువణువూ హేలీ కోసం కలవరిస్తుంది. ఏం చెయ్యాలో తోచడం లేదు. హేలీని ఎట్లా కలుసుకోవాలి? చివరకు ఒక మార్గం కనబడింది. హేలీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్లు కూడా లేవు. హేలీ బెస్ట్ ఫ్రెండ్ శ్రీధర్. అతని ఆఫీస్కి ల్యాండ్ లైన్ తప్పకుండా ఉంటుంది. టెలిఫోన్ డైరెక్టరీ వెతికింది. నెంబర్ దొరికింది. శ్రీధర్ని కాంటాక్ట్ చేయటం కష్టం కాలేదు. హలో అన్నాడు శ్రీధర్. శ్రీధర్, నేను ఇందుని. హేలీని కాంటాక్ట్ చేయడం కుదరటం లేదు. నువ్వే ఎట్లాగో అతనితో మాట్లాడు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంటికి రమ్మను. నేను వస్తాను అంది ఇందు. సరే అన్నాడు శ్రీధర్. తన అడ్రస్ చెప్పాడు. సాయంత్రం ఎప్పుడవుతుందా అని నిరీక్షిస్తుంది ఇందు. ఐదు గంటలకల్లా స్నానం చేసి తయారైపోయింది. హేలీకి ఇష్టమైన గులాబీ రంగు డ్రెస్ వేసుకుంది. తలకు గులాబీ రంగు బ్యాండ్ కట్టి పల్చగా పౌడర్ వేసుకుని తయారైంది. అన్నాళ్ళు నిరీక్షణలో నీరసంగా ఉన్న కళ్ళు కాజల్తో తళతళలాడుతున్నాయి. హేలీని చూసి అతనితో మాట్లాడి కొన్ని నెలలవుతుంది. ఇన్నాళ్ళు తను జీవంలేని కట్టే. కరెంటు ఉంటేనే బల్బు వెలుగుతుంది. లేకుంటే అది ఒక గాజుగోళం మాత్రమే. హేలీ ఉంటేనే ఆమె జీవితంలో వెలుగు. లేకుంటే చిమ్మ చీకటి. ఇందు డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెడుతుంది. ఎక్కడికి వెళ్ళినా బస్సులోనే వెళ్తుంది. అయినా హేలీని చూడాలన్న తొందరలో ఆటో ఎక్కి బయలుదేరింది. హేలీని ఎప్పుడెప్పుడు చూస్తానా అని తపించిపోతుంది. ఇందు శ్రీధర్ ఫ్లాట్లోకి అడుగు పెట్టింది. ఆమె కళ్ళు ఆ గది మొత్తం వెతికేశాయి. కానీ హేలీ ఎక్కడా కనిపించలేదు. ఇంతలో పక్క గదిలోంచి శ్రీధర్ వచ్చాడు. హేలీ రాలేదా? ఇందు అడిగింది. వచ్చాడు, పక్క గదిలో ఉన్నాడు అన్నాడు శ్రీధర్. రమ్మను, నాకు కొంచెం పనుంది. మా ఆవిడ ఊళ్ళో లేదు. కిందకెళ్ళి కూరలు కొనుక్కుని వస్తాను అన్నాడు శ్రీధర్. ఇందు కోరుకుంది కూడా అదే. ఇన్నాళ్ళకి కనిపించిన హేలీని చేతులతో చుట్టేసి గట్టిగా ఏడ్చేయాలని ఉంది. వచ్చేసావా హేలీ అని ఆత్రంగా అడగాలని ఉంది. నువ్వు లేకుండా నిర్జీవంగా బతికాను హేలీ, నువ్వు వచ్చాకే నాలో జీవం వచ్చింది అని చెప్పాలని ఉంది. శ్రీధర్ బయటికి వెళ్ళటం, ఇందు హేలీ ఉన్న గదిలోకి ఒక్క అంగలో ప్రవేశించడం ఒకేసారి జరిగాయి. ఆమె రావటం చూసిన హేలీ తటాల్న ముందు గదిలోకి వచ్చాడు. ఇందు కూడా అక్కడికి వచ్చింది. ఇందు, నీకెట్లా చెప్పాలో తెలియటం లేదు అన్నాడు హేలీ. చెప్పు హేలీ, నువ్వేం చెప్పినా నాకు బాగానే ఉంటుంది. నీ మాట విని ఎన్నాళ్ళయిందో. నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట నాకు అమృతపు తునకే అంది ఇందు. ఇందు, నన్ను మర్చిపో అన్నాడు హేలీ. ఇందు నెత్తిన పిడుగు పడినట్లయింది. మనిషి నిలువునా కంపించిపోయింది. హేలీ, ఆమె పెదవులు అస్పష్టంగా పలికాయి. అవును ఇందు, నీతో ఇక ఏ సంబంధమూ కొనసాగించనని ఒట్టేసుకున్నాను. ఇవాళ కూడా నీతో మాట్లాడడానికి గంటసేపు ప్రార్థించుకుని పర్మిషన్ తీసుకుని వచ్చాను అన్నాడు హేలీ. ఎవరి పర్మిషన్? మీ ఆవిడదా? ఇందు అయోమయంగా చూస్తూ అడిగింది. కాదు, దేవుడిది. ఇందు అయోమయం ఇంకాస్త పెరిగింది. ఏం మాట్లాడుతున్నావు హేలీ? నాకేం అర్థం కావటం లేదు అంది. ఇందు, బంటి చావు చివరి అంచు వరకు వెళ్ళాడు.
మృత్యువు బంటిని తన చేతుల్లోకి తీసుకుంది కూడా. కానీ ఇందు, నీకు తెలుసుగా నేను ఎంత భక్తుణ్ణో హేలీ మెల్లగా చెప్తున్నాడు. నాలో పాపచింతన మొదలైంది. నేను ధర్మం తప్పాను. పరస్త్రీని ఆశించాను. కొడుకుని నిర్లక్ష్యం చేశాను. అందుకే దేవుడు ఆగ్రహించి బంటిని దూరం చేయాలని చూశాడు. నేను ఒక రాత్రంతా ఏడుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక నుంచి బుద్ధిగా భార్యని కొడుకును చూసుకుంటానని వేడుకున్నాను. నీతో ఇక మాట్లాడనని ఒట్టేసుకున్నాను హేలీ చెప్పాడు. ఇందు చెవుల్లో ఘోష. ఏ క్షణానైనా కింద పడిపోయేట్లు ఉంది. హేలీ ఆమె భావాలేమీ గమనించకుండా చెప్పుకుని పోతున్నాడు. చిత్రం, దేవుడు నా మొర ఆలకించాడు. అద్భుతం జరిగింది. అంతవరకు ఏ మందుకీ లొంగని జబ్బు మన్నాడే తగ్గుముఖం పట్టింది. బంటి బతికి బయటపడ్డాడు. ఇందు గుడ్లప్పగించి వింటుంది. నీతో ఎట్లా చెప్పాలో తెలియక ఎంత బాధపడ్డానో. దేవుడు నా బాధ తీర్చేశాడు. నీతో చెప్పేశాను అన్నాడు హేలీ. ఇందు శిలలా నిలబడిపోయింది. శరీరం చచ్చుబడి నిలువునా బిగదీసుకుపోయినట్లయింది. ఇందు, నన్ను మర్చిపో అన్నాడు హేలీ. ఇంతలో శ్రీధర్ తిరిగి వచ్చాడు. ఇందుని ఓదారుస్తున్నట్లు చూశాడు. ఇందు, హేలీ ప్రాబ్లం అర్థమైంది కదా. కానీ నీ కర్మానికి నిన్ను వదిలేయం. మాకు చేతనైన సాయం చేస్తూనే ఉంటాం. నీకు ఉద్యోగం చూస్తాం. అట్లాగే పెళ్లి జరిపిస్తాం. ఈ రోజుల్లో పెళ్లిళ్ళు తేలిగ్గా జరిగిపోతున్నాయి. నువ్వు అన్నీ మర్చిపోయి కొత్త జీవితం మొదలుపెట్టుకోవచ్చు అన్నాడు శ్రీధర్. కట్టెలా నిలబడిపోయిన ఇందుకి ఆ మాటలతో అగ్ని రగిలింది. ఆ అగ్ని ఆమెను ఆపాదమస్తకం దహించి వేస్తుంది. నీ పెళ్ళానికి చేసుకోరా నాలుగు పెళ్ళిళ్ళు అంది కోపంగా అరుస్తూ. ఇందు! శ్రీధర్ బిత్తరపోయాడు. ఇందు కోపంతో నిలువునా వణికిపోతుంది. నిప్పులు కురిపిస్తున్న కళ్లతో హేలీవైపు తిరిగింది. ఇంతకన్నా నీకన్నా నాకు పెళ్ళాం పిల్లలే ఎక్కువ. ఏదో మోజుపడి నీ వెంట తిరిగాను. ఆ మోజు తీరిపోయిందని చెప్తే బాగుండేది కదా అంది ఆగ్రహంతో ఊగిపోతూ. ఇందు! హేలీ ఏదో చెప్పబోయాడు. ఇందు అతణ్ణి మాట్లాడనివ్వలేదు. హుం, భక్తుడివి. రోజూ పూజ కూడా చేస్తావు. నీ భక్తి కొత్తగా పుట్టిందేం కాదుగా. మరి ఆనాడు పరస్త్రీ అని తెలియలేదా? నీకు పెళ్ళాం కొడుకు ఉన్నారని గుర్తు రాలేదా? అరిచేసింది. ఇందు, శారీరకంగా మనం పాపం చేయలేదు హేలీ హీనస్వరంతో అన్నాడు. శారీరకం, మానసికం అని ఇన్ని పాపాలు ఉండవు. శారీరక సంబంధం ఉంటేనే, పూర్తి సంభోగం జరిగితేనే పాపం అని కాదు. ఒక స్త్రీని ఆ దృష్టితో చూడడం కూడా పాపమే. ఇందు, పరిస్థితి అర్థం చేసుకో. బాగానే అర్థం చేసుకున్నాను. దేవుణ్ణి అడిగి నీ కొడుకుని తిరిగి తెచ్చుకున్నాననుకుంటున్నావు కదూ. ఆ దేవుడు నీ కొడుకుని తిరిగి తీసుకుపోకుంటే అసలు దేవుడే లేడనుకుంటాను అంది ఏడుస్తూ. హేలీ వణికిపోయాడు. శ్రీధర్ మొహంలో కత్తివేటికి నెత్తురు చుక్కలేదు. ఇందు ప్లీజ్, శపించకు. అయ్యో దేవుడా! హేలీ ఏడుస్తూ మోకాళ్ళ మీదకి వాలిపోయాడు. శపిస్తాను. నాకింత అన్యాయం చేసినందుకు. నీ కొడుకు నీ కళ్ల ముందే చస్తే ఇంతకన్నా ఏడుస్తావు. నీ కొడుకు చస్తాడు, చస్తాడు గట్టిగా ఏడుస్తూ హేలీని శాపనార్థాలు పెడుతూ బయటకు పరిగెత్తింది ఇందు. ఇందు ఎంత బాధపడుతుందో హేలీకి తెలుసు. అయినా ఈ మాట చెప్పి తీరాలి. తనకి శక్తిని ప్రసాదించమని దేవుణ్ణి ప్రార్థించాడు. ఇందుకి చెప్పక తప్పదు కాబట్టి ఈ ఒక్కసారికి ఆమెతో మాట్లాడనిమ్మని కూడా వేడుకుని వచ్చాడు.
తన గుండెల మీద మోస్తున్న ఆ నిప్పుల కుంపటిని అతను ఇందు గుండెల మీదకి మార్చగలిగాడు. హేలీ కిందపడి ఏడుస్తున్నాడు. ఇందు గట్టిగా ఏడుస్తూ పరిగెత్తుతుంటే అంతా ఆశ్చర్యం, భయంతో చూశారు. ఏడుస్తూనే ఇందు గబగబా మెట్లన్నీ ఎక్కేసింది. హేలీ, ఇందు పైకి వెళ్తుంది శ్రీధర్ అరిచాడు. హేలీ ఒక్క ఉదుటున లేచి బయటికి వచ్చాడు. ఇద్దరూ ఇందు వెనకే పరిగెత్తారు. ఇందు వెర్రి ఆవేశంతో, పిచ్చి కోపంతో ఉంది. ఆవేదన, ఆగ్రహం, అసహాయత, ఆవేశం ఆమెకి వెర్రి బలాన్ని కలిగిస్తున్నట్లున్నాయి. మగవాళ్లై ఉండి కూడా హేలీ, శ్రీధర్ ఆమె పరుగు అందుకోలేకపోయారు. వాళ్ళు చూస్తుండగానే ఇందు టెర్రస్ మీద నుంచి కిందకు దూకేసింది. ఇద్దరూ అప్రతిభులైపోయారు. గోడ దగ్గరకు పరిగెత్తి కిందకు చూశారు. రక్తపు మడుగులో పడి ఉన్న ఇందు కనిపించింది. రక్తపు మడుగులో పడున్న ఇందుని చూసి ఫ్లాట్స్ వాళ్ళు అంబులెన్స్ కి, పోలీసులకి ఫోన్ చేశారు. ఇందులో కొన ఊపిరి ఉంది. కాళ్ళు చేతులు కదిలిస్తుంది. అంబులెన్స్ లో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నిమిషాల్లో ఆ వార్త అంతా పాకిపోయింది. ఇందుకి పక్కటెముకలు విరిగాయి. ఒక చెయ్యి కాలు కూడా విరిగాయి. రక్తం బాగా పోయింది. అసలు బతకదనే అనుకున్నారు అంతా. ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఆ వార్తను కవర్ చేశాయి. పబ్లిసిటీ పుణ్యమా అనేమో డాక్టర్లు ఇందుని బతికించడానికి చాలా శ్రమపడ్డారు. మృత్యువుతో కొన్ని రోజులు పోరాడాక ఇందు కోలుకోవడం మొదలుపెట్టింది. డిశ్చార్జ్ చెయ్యాలంటే ముందు ఇందు ఎక్కడికి వెళ్ళాలనేది తేలాలి. హర్షిత అనే స్వచ్ఛంద సంస్థ ఇందుకి ఆశ్రయం ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఇందు శారీరకంగా కోలుకుంది. కానీ మానసికంగా కోలుకోవడానికి ఎంతకాలం పడుతుందో, అసలు కోలుకోగలదో లేదో హర్షిత నిర్వాహకులకి అర్థం కాలేదు. ఆమె తీవ్రమైన డిప్రెషన్లో ఉంది. మనిషిని, మనసుని, ఆత్మని, దేహాన్ని, ఆమె స్వరాన్ని కుదిపి కుదిపి వేసిన ప్రేమ ఇప్పుడామెలో లేదు. అట్లాగని ద్వేషమూ లేదు. తీవ్ర నిరాశ మాత్రం ఉంది. అసలేమైంది? చక్కటి కాపురాన్ని చేజేతులా కూలదోసుకుంది తను. హేలీ కోసం తపించింది. అతని ప్రేమలో సమిధలా కాలిపోయింది. అతన్ని ఎంత ప్రేమించిందంటే చివరికతను పచ్చి మోసగాడైనా, కుష్ఠరోగైనా, హంతకుడైనా ఆ ప్రేమ మారనంత. కానీ ఏం జరిగింది? మరి అంతగా ప్రేమించాననుకున్న మనిషిని తను ఎట్లా శాపనార్థాలు పెట్టగలిగింది? తను పతివ్రత శిరోమణి కాదు తన శాపాలు ఫలించేందుకు. కానీ తను హేలీని దూషించిన మాట సత్యం. ఏ ప్రేమ కోసం ప్రపంచాన్ని, సమాజాన్ని, కట్టుబాట్లను ధిక్కరించిందో, ఏ ప్రేమ కోసం సంసారాన్ని, సర్వస్వాన్ని తృణప్రాయంగా త్యజించగలిగిందో ఆ ప్రేమ కూడా నిలవలేదు చివరకు. తనది స్వచ్ఛమైన ప్రేమే అయితే అతను తనతో మాట్లాడకపోయినా సరే అతని ఊహల్లోనే జీవించి అతన్నే తలుచుకుంటూ గడిపేయాల్సింది. తను అట్లా చేయలేదు. అతని ప్రేమ కూడా సత్యం కాదు. అది సత్యం అయి ఉంటే ఎట్లాంటి కష్టం వచ్చినా భరించేవాడే కాని ఇట్లా తనని వదిలేస్తానని దేవుడి ముందు ప్రమాణం చేసేవాడు కాదు. చిత్రమేమిటంటే తమది ప్రేమ కాదని, కేవలం వ్యామోహమో, శారీరక ఆకర్షణో అని తామిద్దరికీ తప్ప సమస్త ప్రపంచానికి ముందే తెలుసు. పీకల దాకా వచ్చి పీక తెగే పరిస్థితి వచ్చేవరకు తమకి మాత్రం తెలియలేదు. తను మూర్ఖురాలు. ఎంతమంది చెప్పినా వినలేదు. ఎన్ని సంఘటనలు చూసినా మారలేదు.
తనకి బతకడం చేతకాలేదు సరికదా చావటమూ చేతకాలేదు. తను అసమర్థురాలు. లోకంలో బతికేందుకు పనికిరాదు. ఇందు ఎవరితోనూ మాట్లాడదు. ఎప్పుడూ ఎటో చూస్తూ కూర్చుంటుంది. లేకపోతే ఏడుస్తూ ఉండిపోతుంది. ఆమె విషయం ఏం చెయ్యాలో హర్షిత నిర్వాహకులకి అర్థం కాలేదు. పోనీలే అని వదిలేస్తే మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటుందేమోనన్న భయం. చివరికి ఆమెని సైకియాట్రిస్టుకి చూపించాలనే నిర్ణయానికి వచ్చారు. నిశ్చలంగా తన ముందు కూర్చున్న ఇందుని చూశాడు సైకియాట్రిస్ట్ సోమసుందరం. నిజానికి ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఆయనకి చాలా క్లిష్టంగా అనిపించింది. ఎందుకంటే నష్టాలనేవి రెండు రకాలు. ఒకటి ఇతరుల మూలంగా జరిగేవి. అవే ఎక్కువ శాతం కూడా. వాటిని మరిపించడం తేలిక. అవతల వ్యక్తి తనను మోసం చేస్తేనో, నష్టం చేస్తేనో వాణ్ణి క్షమించి మర్చిపోవడం తేలిక. అట్లాగే ప్రయత్నించి అవతల వ్యక్తి తప్పుల్ని క్షమించేయటం కూడా తేలికే. అక్కడ కనీసం తృప్తి, ఆనందం ఉంటాయి. కానీ తనను తానే మోసం చేసుకుని తనకు తాను నష్టపోవటం అనేది రెండో రకం. అట్లా నష్టపోయి విలపిస్తున్న వ్యక్తిని మరిపించడం కష్టం. ఆ వ్యక్తి తనను తాను క్షమించుకోవడం కష్టం. ఇందుది ప్రస్తుతం అదే స్థితి. స్వయంకృతం వల్ల సర్వం కోల్పోయింది. తనను తాను క్షమించుకోలేని స్థితిలో ఉందామె. ఆమెను మామూలు మనిషిని చేయడం సోమసుందరంకి చాలా కష్టమే అయింది. మెల్లమెల్లగా నచ్చచెప్పి మామూలు మనిషిని చేయగలుగుతున్నాడు. ఈ రోజుల్లో ఉద్యోగాల కోసం ఆడవాళ్లు బయటకు రావాల్సి వస్తుంది. ఇంటా బయట ఎన్నో సమస్యలు. మగవాళ్లకి అంతే. ఎవరికీ ఉద్యోగాల్లో భద్రత లేదు. పోటీ ప్రపంచంలో రకరకాల కష్టాలు పడి నిలబడాల్సి వస్తుంది. భార్యాభర్త ప్రశాంతంగా కూర్చుని గడిపే సమయం తక్కువ. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని తమ సమస్యలు కలబోసుకుని సాంత్వన పొందడం తక్కువ. ఇద్దరికీ ఆర్థిక స్వాతంత్ర్యం ఉండటం వల్ల అహము అడ్డొస్తుంది. భార్యాభర్తలు కూడా కొన్ని పరిమితులు ఏర్పరచుకుని ఒకళ్ల పరిధిలోకి మరొకళ్ళు వెళ్ళక ఒకే ఇంట్లో ఉంటున్న ఇద్దరూ వేర్వేరు మనుషుల్లా మాత్రమే జీవిస్తుంటే అపార్థాలు, కోపాలు వస్తాయి. తామిద్దరం ఒకటే అనుకుంటే సమస్యలు రావు. విడాకులు తీసుకోవచ్చు. కానీ అది విధిలేని పరిస్థితిలో మాత్రమే. పెళ్ళనేది ఒక బంధం. భార్యాభర్త దానికి కట్టుబడి ఉండటానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా పిల్లలు ఉన్న తల్లిదండ్రులు. ఇందు ఆలోచిస్తుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఉంది తన పరిస్థితి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇందు, బాధపడకు. నువ్వు చేసింది తప్పైతే తప్పులు చేయటం మానవ సహజం సోమసుందరం అన్నాడు. తను చేసింది తప్పే. అయితే ఆ తప్పు చేయడానికి పరోక్షంగా కారణమైన వాళ్ళ సంగతేమిటి? కట్నం ఎక్కువ వస్తుందని ముందు ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదని ఒప్పుకుని ఆ తర్వాత ఉద్యోగం చేయమని బలవంతం పెట్టిన అత్తామామ, భర్త. ఉద్యోగం చేయడానికి వచ్చిన అమాయకపు ఆడపిల్లని పీక్కుతిన్న పరంజ్యోతి, అధికారం, అహంకారం తప్ప మరొకటి తెలియని షీనాదేవి, తనని నట్టేట్లో వదిలేసిన అమ్మానాన్న, తన ఒక్కడి సంసారం బాగుంటే చాలనుకున్న హేళీ.
అంతా ఎవరికి వారు స్వార్థపరులు. తను అంతా మౌనంగా భరించింది. తనకి బతకడం కుదరలేదు. సరే, చావడం కూడా చేతకాలేదే. ఇందు వెక్కి వెక్కి ఏడుస్తుంది. సోమసుందరం ఒక్కొక్కటి విడమర్చి చెప్తూ ఇందుని మామూలు మనిషిని చేయాలని ప్రయత్నిస్తున్నాడు. నువ్వు మౌనంగా అన్నీ భరించావు. అది గొప్పేం కాదు. నీ బలహీనత మాత్రమే. నేరుగా ఎక్కడికక్కడే తేల్చుకోగల తెగువ, ధైర్యం నేటి ఆడపిల్లలకి ముఖ్యం. అన్ని పనులు చేస్తూ ఆర్థికంగా సంసారాన్ని ఆదుకుంటూ కూడా నువ్వు వెన్నెముక లేనిదానిలా ప్రవర్తించావు. చివరికి నీ మీద కాస్త సానుభూతి చూపిస్తూ చిన్న సాయాలు చేసిన వ్యక్తి మీద కృతజ్ఞతని ప్రేమగా మార్చుకుని మోసపోయావు. నీ బలహీనత వల్ల ఎవరికి వారు నిన్ను దోపిడీ చేయగలిగారు. ఈ దోపిడీని నువ్వు మొదట్లోనే ఎదిరించి ఉండాల్సింది. ఒక్కొక్కటి చెప్తుంటే ఆమె కళ్ళు తెరుచుకుంటున్నాయి. ఇందు, ఆ జీవితం అయిపోయింది. చవటలా ఒకళ్ళకి లోబడి ఎవరో ఏదో చేస్తారని ఆశించే కాలం పోయింది. లే ఇందు, ధైర్యంగా నిలబడి గుండె నిండా ఆత్మవిశ్వాసం పెంచుకో. సోమసుందరం చెప్తుంటే ఆమె అణువణువులో శక్తి నిండిపోతుంది. రేపే నీ ప్రయాణం అన్నాడాయన. ఎక్కడికి? ఆశ్చర్యపోతూ అడిగింది. అనగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ రిలేషన్స్కి. నేనేం చెయ్యాలక్కడ? ఇందు ఇంకాస్త ఆశ్చర్యపోయింది. చదువుకోవాలి. అక్కడ చదువు విలక్షణంగా ఉంటుంది. నిన్ను పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతారు. అంతేకాదు, ఆ సంస్థకి అంతర్జాతీయంగా చాలా పేరు ఉంది. అక్కడ చదివిన వాళ్ళకి మంచి జీతంతో ఉద్యోగాలు దొరుకుతాయి. కానీ నేను నీ అనుమానాలన్నీ తెలుసు. అక్కడ సీట్ దొరకడం సామాన్యమైన విషయం కాదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నా మీద అభిమానంతో అడగ్గానే అంగీకరించారు. సరే, ఇక నీ రెండో అనుమానం, నువ్వు ఆ కోర్సు చేయగలవా లేదా అనేనా? అవును, చేయగలవు, చేస్తావు. ఇందు ఆలోచిస్తుంది. ఆ రోజు చెట్టు కాండం పుచ్చి చెట్టు పడిపోయిన దృశ్యం కళ్ళ ముందు కదిలింది. చెట్టు పడిపోతే తలా కాస్త కాయలు కొమ్మలు నరికి తీసుకుపోయారు. అందులోంచి కూడా లాభం పొందాలని చూశారే తప్ప దాన్ని తిరిగి నిలబెట్టగలమా అని ఎవరూ ఆలోచించనే లేదు. తన జీవితం అలాగే కూలిపోయింది. అందులోంచి ఎవరికి వారు లాభం పొందుదామనే చూశారు తప్ప దాన్ని నిలబెట్టాలని చూడలేదు. కానీ లోకమంతా చెడ్డది కాదు. అందులోనూ మంచివాళ్లున్నారు. కాబట్టే తను బతికి బయటపడగలిగింది. పడిపోయిన చెట్టుని తిరిగి నిలబెట్టాలనుకునే మహానుభావులు ఉన్నారు. ఇందు తల ఊపింది. రెండేళ్లు గడిచాయి. ఇందు చదువు పూర్తి చేసుకుని బయటకొచ్చింది. ఈ ఇందు పాత వ్యక్తి కాదు. ఆత్మవిశ్వాసంతో వెలిగిపోతున్న మొహం, ధైర్యంతో తలుక్కుమంటున్న కళ్ళు, ఆమె పూర్తిగా మారిపోయింది. ఎన్నో మంచి అవకాశాలు వచ్చినా కాదనుకుని ఒక స్వచ్ఛంద సంస్థలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా చేరిందామె. మోసపోయిన స్త్రీకి, అన్యాయాలకి గురైన ఆడవాళ్లకి వాళ్ళు అండగా నిలుస్తారు. స్త్రీలకి తమ హక్కులు తెలుసుకునేలా చేస్తారు. ఇందు ప్రాజెక్ట్ సభ్యులతో రంగంపల్లి వైపు ప్రయాణిస్తుంది. దారికి ఇరువైపులా గుబురుగా పెరిగిన చెట్లు. వాటిని చూస్తుంటే ఇందుకి ఆనాడు చెట్లు పడిపోవడం గుర్తువచ్చింది. చెట్టు జీవితం రెండూ ఒకటేననిపించింది. చెట్టును ఆశించే చీడపురుగుల్లా స్త్రీకి చెరుపు చేయాలని చూసే విషపు మనుషులుంటారు. పాపం చెట్టుకి తనను తాను రక్షించుకునే సామర్థ్యం లేదు. కానీ స్త్రీ తన మెదడుతో ఆలోచించి మంచి చెడు తెలుసుకోవాలి. తనను తాను రక్షించుకోవాలి. ఒకవేళ పొరపాటు జరిగితే దాన్ని చక్కదిద్దుకోవాలి. చీడను తొలగించుకోవాలి. చెట్టు పడిపోతే తిరిగి నిలబెట్టే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆ చెట్టు వృక్షమై తను నిలబట్టమే కాకుండా ఎంతోమందికి చల్లటి నీడనిస్తుంది, చక్కటి ఫలాలను అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.